ఉమ్మడి జిల్లా వ్యాప్తంగా ఘనంగా గురు పూజోత్సవ వేడుకలు. భారతీయ సంస్కృతిలో గురువు స్థానం ఎంతో విశిష్టమైనదన్న parvatipuramలో వైద్య కళాశాలను ఏర్పాటు చేయడానికి, కురుపాం ఇంజనీరింగ్ కాలేజీని పూర్తి చేయడానికి ప్రభుత్వం అంగీకారం తెలియజేసిందని రాష్ట్ర గిరిజన సంక్షేమ శాఖ మంత్రి గుమ్మడి సంధ్యారాణి తెలిపారు. పార్వతీపురం మన్యం జిల్లా కేంద్రంలోని లయన్స్ క్లబ్లో జరిగిన ఉపాధ్యాయ దినోత్సవ వేడుకలలో ఆమె ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ విద్యార్థులకు చదువు, సంస్కారం నేర్పి వారి అభివృద్ధికి తోడ్పడే ఉపాధ్యాయ వృత్తిలో గొప్ప సంతృప్తి వస్తుందన్నారు. పాఠాలతో పాటు విలువలు నేర్పించాలని సూచించారు. ఎమ్మెల్యే తోయక జగదీశ్వరి మాట్లాడుతూ ప్రతి ఒక్కరూ ఉత్తమ ఉపాధ్యాయులు కావాలని ఆకాంక్షించారు. విద్యార్థులకు మంచి అలవాట్లు నేర్పించాలని, డ్రగ్స్ వంటి దురలవాట్లకు దూరంగా ఉంచాలని కోరారు. పార్వతీపురం ఎమ్మెల్యే బోనెల విజయచంద్ర మాట్లాడుతూ ఉపాధ్యాయ వృత్తి గొప్పదన్నారు. బ్రతుకు విలువ, మెతుకు విలువ నేర్పిన వారు గురువులని కొనియాడారు. జిల్లా కలెక్టర్ శ్యాంప్రసాద్ మాట్లాడుతూ రాష్ట్రంలో మన జిల్లాను 10వ తరగతిలో ప్రథమ స్థానంలో ఉంచినందుకు అభినందించారు. జిల్లా విద్యాశాఖ అధికారి రాజ్ కుమార్ మాట్లాడుతూ పేద విద్యార్థులను దత్తత తీసుకోవాలని కోరారు. ఈ సందర్భంగా జిల్లాలో రూపొందించిన బాల వెలుగు మాసపత్రికను మంత్రి, అతిథులు ఆవిష్కరించారు. ఉత్తమ ఉపాధ్యాయులను జ్ఞాపిక, దుస్సాలువలతో సత్కరించారు. వివిధ పాఠశాలలు ఏర్పాటు చేసిన సైన్స్ ఎగ్జిబిషన్ను మంత్రి పరిశీలించారు. ఈ కార్యక్రమంలో వివిధ కార్పొరేషన్ల బోర్డు డైరెక్టర్లు గొట్టాపు వెంకటనాయుడు, రామకృష్ణ, సర్వశిక్ష అభియాన్ ఏపీసీ టి తేజేశ్వరరావు తదితరులు పాల్గొన్నారు.
చెప్పాలి, నిన్ననే క్యాబినెట్లో మన పార్వతీపురం మన్యం జిల్లాకి మనం కొత్తగా మీకు అందరికీ కూడా తెలుసు, మనకి ఎక్కడికైనా మనం వెళ్ళి ఎంబీబీఎస్ చదువుకోవడం జరుగుతుంది. ఎక్కడుంది, ఎక్కడుంది కాలేజ్, ఎక్కడుంది, ఎక్కడుందని. ఇక్కడ ఒక మెడికల్ కాలేజీ parvatipuramకు శాంక్షన్ చేశారు. ఎందుకంటే parvatipuramకి మెడికల్ కాలేజీ వస్తుంది parvatipuramలో కూడా. ఎందుకంటే మనం మారుమూల గ్రామాల్లో ఉన్నాం, గిరిజనులున్నా మిగిలిన బీసీలు ఉన్నా అందరూ కూడా మిడిల్ క్లాస్లో ఉన్న వాళ్ళమే అందరం. కాబట్టి ఖచ్చితంగా ఇక్కడ మెడికల్ కాలేజ్ రావడం వల్ల తర్వాత తద్వారా ఏమవుతాయంటే మనకి ఖచ్చితంగా ఏఎన్ఎం కోర్స్కి ఒక కాలేజు, లేకపోతే బీఎస్సీ నర్సింగ్ ఒక కాలేజీలు ఇవి కూడా పెరుగుతాయి. అలాగే మా సోదరి నియోజకవర్గంలో ఇంజనీరింగ్ కాలేజ్ కూడా ఉంది, అది కూడా పూర్తి చేస్తామని సీఎం గారు కూడా చెప్పడం జరిగింది. కాబట్టి విద్యల పరంగా, ఎందుకంటే గౌరవ విద్యాశాఖ మంత్రి గారు నారా లోకేష్ బాబు గారు మొన్న మన పార్వతీపురం వచ్చారు. ఎందుకంటే మీ అందరూ చేసినటువంటి ఒక గొప్ప ఇదేంటంటే 3 సార్లు వరుసగా మన పార్వతీపురం ఫస్ట్ వచ్చింది. అందుకు గురువులందరికీ హృదయపూర్వకంగా కంగ్రాచులేషన్స్ తెలియజేసుకుంటున్నాను.